Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు పూర్తి స్థాయిగా వీడియోని అందరూ చూడండి. ప్రతి ఒక్కరు కూడా మీరు లైక్ చేసి షేర్ చేయండి. ఇక్కడ మనం చూస్తుంటే డిఎస్సిపై డిఎస్సిపై రాష్ట్రంలో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. సో మొన్నటి వరకు కూడా టెట్ గురించి, సో ఎప్పుడైతే హైకోర్టులో ఉందో, హైకోర్టులో టెట్ ఉండగా అసలు ఎస్జిటి పోస్టులకు బీఈడి వారు అర్హులు కానప్పుడు నోటిఫికేషన్లో ఎందుకు ఇచ్చారు, కోర్టు చెప్పే వరకు కూడా మీకు తెలియదా అనే వాదన ప్రతివాదనలు వచ్చాయి. మళ్ళా రెండో కేసులోని డిఎస్సి వాయిదా గురించి కూడా జరిగింది. సో కోర్టు చెప్పిన తర్వాత కానీ సో ఇక్కడ వాయిదా పడినటువంటి మనం చూస్తూ ఉన్నాం. సో ప్రస్తుతం కూడా ఇక్కడ ప్రస్తుతం కూడా చూస్తుంటే రాష్ట్రంలో హాట్ టాపిక్ డిఎస్సి అభ్యర్థుల గురించి ఎలక్షన్ కమిషన్కి నిలువెత్తున డిమాండ్లు అనేది వెళ్తూ ఉన్నాయి. సో ఎలక్షన్ కమిషన్ అయితే ఆల్రెడీ వీటి గురించి చాలా స్పష్టమైనటువంటి, సో సాధ్యమైనంత వరకు ఈరోజు రేపు, సో ఈరోజు సాయంత్రం కల్లా వచ్చే అవకాశాలు, ఎందుకంటే పాఠశాల విద్యాశాఖ పాఠశాల విద్యాశాఖ మరియు ఎలక్షన్ కమిషన్ వీరు అడిగినటువంటి మొత్తం ఎంతమంది అంటే ఎలక్షన్స్లో పాల్గొంటా ఉన్నారు. సో దయచేసి డిఎస్సి అభ్యర్థులు కానీ మిగిలినటువంటి అభ్యర్థులు కానీ అందరూ చెప్పే విషయాన్ని మీరు జాగ్రత్తగా మీరు దృష్టిలో పెట్టుకోండి. చెబుతున్న ప్రతి విషయం కూడా మీకు అర్థం అవ్వాలి, ఓకేనా? అలాగే స్కూల్ అసిస్టెంట్ సోషల్ అండి, పదిహేను టెస్ట్ పేపర్లు. సో దాదాపుగా నేను మోడల్ పేపర్స్, అలాగే ఎస్జిటి మోడల్ పేపర్స్ అంటే గ్రాండ్ టెస్ట్లో పెట్టాను. మీకు ఒక్కొక్క గ్రాండ్ టెస్ట్ కూడా నూట అరవై మార్కు. ఎగ్జామ్ హాల్లో మీరు ఎలాగైతే కూర్చుని రాస్తారో యాజ్ it ఈజ్గా ఎస్జిటి గుర్తుపెట్టుకోండి, మ్యాథమెటిక్సు, ఇక social, school assistant Telugu. So school assistant Telugu అండి నేను మీకు అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా సో చాలా రీజనబుల్ ప్రైస్తో, ఎందుకంటే మీకు కనీసం ఈ యొక్క ఎన్ని రోజులున్నా కానీ మీకు ప్రాక్టీస్ అంత బాగా ఉపయోగపడతాయి. పీడిఎఫ్లో నేను మీకు చక్క పంపించడం జరుగుతుంది. సో మీకు కావాలి అని అనుకుంటే సో నేను అందరికీ చెప్పట్లా, నిజంగా సిన్సియర్గా చదివే వాళ్ళకి స్కూల్ అసిస్టెంట్ తెలుగు సో మీకు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇవి కాకుండా ఇవి కాకుండాను మాకు ఎడిషనల్గా కూడా ఇక పెట్టండి సార్ అంటే సబ్జెక్ట్స్ అవి కూడా పెడతాను తీసుకున్నటువంటి వారు. Okay, good. అలాగే డిఎస్సి అభ్యర్థులకు సంబంధించి డిఎస్సి అభ్యర్థులకు సంబంధించి జరుగుతున్నటువంటి సో ఈరోజు యూట్యూబ్లో చాలామంది చెబుతూ ఉన్నారు. మరి వారికి సబ్జెక్ట్ తెలుసా? సో అన్ని విషయాలు తెలియాలని రూల్ ఏమి లేదు. సో వారికి ఆ సబ్జెక్ట్ మేరకు వారి సబ్జెక్ట్ మేరకు అవగాహన ఉంటుంది. కానీ ఇక్కడ ఫండమెంటల్గా ఇండియన్ కాన్స్టిట్యూషన్, రాజ్యాంగము, చట్టాలు, న్యాయపరమైనటువంటి చిక్కులు ఏమున్నాయి అన్నది తెలియదు కదా. సో అందుకనే సో కొంతమంది వాదన ప్రతివాదనలు ఇలా జరుగుతూ ఉన్నాయి, అదేనా? సో ఎలక్షన్ కమిషన్కి ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలండి, రాష్ట్రంలో ఉన్నటువంటి ఇప్పుడు చూడండి సిపిఐ సిపిఐ కూడా ఒక లేఖ రాసింది. టెన్త్ క్లాస్ పార్ట్కి మరి ఎస్జిటి అభ్యర్థులు, ఎస్జిటి అంటే ఇక్కడ టీచర్స్ ఉపాధ్యాయులు వెళ్తారు కదా, గుర్తుపెట్టుకోండి, ఉపాధ్యాయులు వెళ్తారు కదా, ఒకవైపున వీరికి ఎలక్షన్స్ డ్యూటీస్ ఉన్నాయి. సో ఎస్జిటి వాళ్ళు స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ అవుతున్నారు. అలాగే వీరు ఈ ఎస్జిటి అభ్యర్థుల్ని ఎస్జిటి అభ్యర్థుల్ని ఇక్కడ ఫండమెంటల్గా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. మా పార్టీ నుంచి ఇదే ఇదే విషయాలు గుర్తుపెట్టుకోండి. మా పార్టీలో ఉన్నటువంటి అంటే రకరకాల పార్టీలు, సో ఒక పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్పట్లా. సో ఆ పార్టీలో ఉన్నటువంటి ఆల్రెడీ డిఎస్సికి ప్రిపరేషన్ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నారు కదా, అంటే మా పార్టీ తరపున మేము వారిని నిలబెడుతున్నాం. సో ఎప్పుడైతే మేము సంబంధిత కొంతమంది అడగవచ్చు, మరి అభ్యర్థుల పేర్లు వివరాలు ఇప్పుడు ఎందుకు చెప్తారు? మీకు అర్థమవుతుందా? ఇప్పుడే ఎందుకు చెప్తారు? ఇప్పుడే చెప్పరు, ఎందుకంటే నామినేషన్ వేసే సమయానికి చెప్తారు మీకు ఇవన్నీ. సో వీరు ఈ ఎలక్షన్స్ హడావిడిలో ఐదు సంవత్సరాలకు వచ్చేటువంటి ఐదు సంవత్సరాల తర్వాత ఐదు సంవత్సరాలకి డిఎస్సి ఇవ్వటం అనేది నిజంగా ఇది అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితి. అంటే ఎలక్షన్స్లోనే ఇచ్చారు, కానీ ఇప్పుడు ఎలక్షన్స్లో చాలామంది అభ్యర్థులు ఈ డిఎస్సి అభ్యర్థులే. సో వారు స్వతంత్ర అభ్యర్థులుగాను మరియు అలాగే వీరు ప్రత్యేకంగా ఆయా పార్టీల నుంచి సో వెళ్ళి మేము ఖచ్చితంగా జాయిన్ అవ్వాలి అని చూస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు డి పోటీలో ఎన్నికల్లో. మరి దీన్ని ఏ రకంగా ఎలక్షన్ కమిషన్ అనేది దీన్ని స్వీకరించడం జరుగుతుంది? ఇది ఇవి వస్తున్నటువంటి క్వశ్చన్లు చాలామందికి తెలియదు కదా. ఎంతసేపును ఏది ఇంజనీరింగ్ కాలేజీలోనే పెట్టడం, లేదంటే రకరకాలుగా అవి ఇవి చెప్పడం కాదు, చాలా క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి, న్యాయపరమైనటువంటి చిక్కులు ఉన్నాయి. రేపు దీనికి సంబంధించి దీనికి సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘానికి కానీ, రెండోదిగా కోర్టులకు ఆశ్రయిస్తే చాలా చిక్కులు పడతాయండి, చాలా చాలా చిక్కులు పడతాయి. సో అందుకనే ఇక్కడ ఏ విధమైనటువంటి న్యాయపరమైనటువంటి చిక్కులు కూడా రాకుండా ఉండాలి అని సో అనేక రకాలుగా ఆలోచనలు కలిగి ఉన్నది ఎన్నికల సంఘం. ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ. సో ఇక్కడ అన్ని అన్ని విషయాలను కూడా అందరినీ కూడా ఆచితూచి ఆలోచించుకుని సో ప్రతిదీ కూడా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మాకు వచ్చినటువంటి సమాచారం ఏంటంటే ప్రాథమికమైనటువంటిది ఖచ్చితంగా ఇది వాయిదా అనేది జులైలో జులైలో అంటే జూన్కి కొత్త ప్రభుత్వం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో జరిగిన తర్వాత వెంటనే మరి ఇవ్వడం జరగదు కాబట్టి జులైలో సో ఆల్రెడీ కొంతమంది అధికారుల్లోనూ సో వస్తున్నటువంటి డిఎస్సి అభ్యర్థుల నుంచి మరికొంతమంది ప్రభుత్వానికి ఇక్కడ విద్యాశాఖకు విద్యాశాఖకు ఈ విషయాన్ని చెప్పదలుచుకున్నారు. సో ఎప్పుడైతే చెప్తున్నారో విద్యాశాఖకు డిఎస్సి, విద్యాశాఖకు ఎన్నికల సంఘానికి, సో వీరి ముగ్గురి మధ్య జరుగుతూ ఉన్నటువంటి యొక్క సంభాషణ అనేది జరుగుతుంది, చర్చలు అనేవి జరుగుతూ ఉన్నాయి. సో గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరూ, ఓకేనా? అంటే రాష్ట్రంలో చాలామంది సార్ మీరు ఒక్కరే చెప్తున్నారు సార్ పాజిటివ్గా, ఈరోజు డిఎస్సి అభ్యర్థుల గురించి మీరు ఒక్కరే చెప్తున్నారు, మిగిలిన వాళ్ళు ఎవరో చెప్పట్లే. ఏమన్నా మీకు అర్థం కావట్లేదు? మిగిలిన వాళ్ళు ఎవరో చెప్పట్లేదు అంటే, మిగిలిన వాళ్ళు చెప్పట్లేదు అంటే దాని అర్థం ఏంటి? దీని అర్థం చేసుకోవాలి. సో సబ్జెక్ట్ ఉందనో సబ్జెక్ట్ లేదనో, ఇన్ఫర్మేషన్ తెలుసునో, వీటి గురించి పూర్తిగా అవగాహన ఉందనో లేదనో ఏదో ఒకటి తెలుసుకోవాలి, అర్థమైందా? సో ఇప్పుడు వాయిదేసి జో ఎలక్షన్ తర్వాత అంటే మీరు అందరూ చాలామంది ఏమంటారు తెలుసా, రత్నం సార్ చెప్పాడు రా బాబు అంటారు. ఆఖరి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నేను ఎప్పుడు నేను ఎప్పుడు కూడా అభ్యర్థులకు వారికి చక్కగా న్యాయం జరగాలని. అలాగే గ్రూప్ వన్కి సంబంధించి ఈరోజు మనకి ఆ హైకోర్టులో విచారణ, ఈరోజు ఈరోజు హైకోర్టులో విచారణ. సో ఇక విచిత్రం ఏంటంటే ఇక్కడ చాలామంది తెలుసుకోండి, గ్రూప్ వన్కి సంబంధించి మెయిన్స్కి ఇంకా ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి కేసు రాలా, తీర్పు రాలా. ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి యాభై నాలుగు ఫిఫ్టీ ప్లస్ తప్పులు ఉన్నాయి, వాటికి సంబంధించిన ఇంకా రిజల్ట్ రాలా. మరి ఏం చేస్తారు, అదేనా? సో ఇక్కడ చాలామందికి ప్రిలిమ్స్లోనే ఆటంకం ఉంది. ప్రిలిమ్స్లో ఇన్ని తప్పులు పెట్టుకుని మీరు ఏ విధమైనటువంటి ఎగ్జామ్ కండక్ట్ చేశారంటే సో ఇంకా తీర్పు అనేది రాలేదు. సో ఆ తీర్పు వచ్చిన తర్వాత జరిగే ప్రక్రియ అనేది ఇంకా వేరుగా ఉంటుంది, అదేనా? సో ఇవన్నీ కూడా మరి ఏపీపీఎస్సి మీద నమ్మకం విశ్వాసం అనేది సన్నగిల్లిపోతూ ఉన్నటువంటి పరిస్థితి అండి. అలాగే వాలంటీర్లు. సో వాలంటీర్ని ఆల్రెడీ ఆదేశాలు జారీ చేయబడ్డాయి. సో ప్రభుత్వ కార్యదర్శి జవహర్ రెడ్డి గారు చాలా స్పష్టంగా వాలంటీర్లు సో ప్రతి మన జిల్లాలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో కలెక్టర్ గారికి అందరికీ కూడా ఆదేశాలు జారీ చేసి వాలంటీర్ని తొలగించండి అని. సో హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు సో ఆల్రెడీ ఉన్నటువంటి ప్రధాన కార్యదర్శి గారు అవలంబిస్తూ కలెక్టర్స్ కూడా ఆర్డర్స్ జారీ చేశారు. మరి ఎక్కడ కూడా వీరు, ఎందుకంటే కా ఈ వాలంటీర్లు ఆ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలుగాను సో వీరు వ్యవహరిస్తారు కాబట్టి, అంటే కార్యకర్తలు అంటే అది వాళ్ళ ఇష్టం, సో వాలంటీర్లుగా వ్యవహరిస్తారు కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకుని వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ జరిగేటువంటి ప్రక్రియ ఉంటుంది కాబట్టి ఇమీడియట్గా వాలంటీర్లు అనేవాళ్ళు ఎవరూ కూడా అలాంటి వాలంటీర్లుగా వాలంటీర్లుగా మీరు ఏ విషయాల్లో కూడా పాల్గొనకూడదు. సో చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి వాలంటీర్ల మీద. సో వారికి ఈ ఎలక్షన్ కోడ్ రావడానికి ముందు ప్రభుత్వం వారికి ఏ విధమైనటువంటి సో వారికి వారికి చెప్పిందో అది ఎవరికి తెలీదు, అది వారికే తెలుసు. ఇక తర్వాత చూస్తే గ్రూప్ టూ అండి. ఏమంటే గ్రూప్ టూ వాళ్ళు ఎవరైతే మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నారు ఆల్రెడీ వన్ is to hundred కానీ ఈ ఎగ్జామ్స్ అన్నీ మనకి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, అర్థమైందా, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనికి మెయిన్స్ అంటా ఉన్నారు. ఒకవైపునేమో కోర్టులో చాలామందికి తెలియని విషయం ఏంటంటే కోర్టులో గ్రూప్ టూ సంబంధించి కోర్టులో ఉందండి, ఈ విషయం తెలియదు కదా. సో గట్టిగా వాదనలు ప్రతివాదనలు జరుగుతున్నాయి. అయినా మెయిన్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో నేను ఎవరిని ప్రిపరేషన్ చేయొద్దని చెప్పట్లా, ప్రిపేర్ అవ్వండి. అద్భుతమైన అవకాశం ఏంటంటే గ్రూప్ టూ అభ్యర్థుల కోసం నేను ప్రత్యేకంగా చక్కగా మీకు మీకు ప్రత్యేకంగా పీడిఎఫ్లో టెస్ట్లు కావాలంటే పీడిఎఫ్లో టెస్ట్లు కావాలంటే వెంటనే సో క్రింద డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంటుంది మీకు. అలాగే టెస్ట్లు కండక్ట్ చేయటం, ఇక యూట్యూబ్లో జాయిన్ బటన్లో క్లాసులు టెస్ట్లో క్లాసులు మీకు ఆ క్లాస్ అయిన తర్వాత ప్రతి దాని మీద క్వశ్చన్స్ కావాలనుకుంటే ఎగ్జామ్స్ లైబ్రరీ అని ఉంటుంది చూడండి, అందులో ఎగ్జామ్స్ లైబ్రరీ క్రింద జాయిన్ బటన్ ఉంది కదా. సో గోల్డ్ మెంబర్ కింద గోల్డ్ మెంబర్ కింద ఎగ్జామ్ లైబ్రరీ అని ఉంటుంది. సో ఎగ్జామ్ లైబ్రరీలో ఈరోజు జాయిన్ అవ్వండి. Group two exam library join button ఉంది, ఓకేనా. ఇది మీకు చాలా చాలా యూజ్ అవుతుంది అండి ప్రతి ఒక్కరికి. అలాగే ఇక్కడ జరుగుతున్నటువంటి ఇవి పరిణామాలు ఏమంటే గ్రూప్ టూ అభ్యర్థులు సో మనకి జూన్ జూలైలో ఖచ్చితంగా ఉండే అవకాశం, అంటే మెయిన్స్కి ఇక్కడ కండక్ట్ చేయాలని ఏపీపీఎస్సి చెప్తా ఉంది, ఓకేనా. సో చాలామంది మీరు సీరియస్గా ఆల్రెడీ మన క్లాసులు అయితే కనుక జాయిన్ బటన్ ద్వారాగా ఆన్లైన్ క్లాసులు జరుగుతున్నాయి. ఈరోజే మీకు ఆ క్వశ్చన్స్ క్లాస్ అయిన తర్వాత క్వశ్చన్లు కావాలనుకుంటే ఎగ్జామ్ లైబ్రరీ అనేది క్రింద జాయిన్ బటన్ ఉంది, జాయిన్ బటన్ ఆధారంగా మీరు జాయిన్ అవ్వండి.
అదేనా? గోల్డ్ మెంబర్ అంటే క్లాసులు వస్తాయి, క్లాసులు వచ్చేది. అదే మీకు క్లాసులు మరియు ఎగ్జామ్ అక్కడ ఉన్నటువంటి క్లాస్ అయిన తర్వాత క్వశ్చన్లు కావాలనుకుంటే exam library, exam library. So group two మెయిన్స్కి అద్భుతమైనటువంటి టెస్ట్ సిరీస్లు, మెటీరియల్స్ కూడా ఏమన్నా అన్నీ కూడా ఓన్గా ఉంటాయి, ప్రతిదీ ఓన్గా. అదేనా? సో నేను రికార్డెడ్గా చేసేసిన ఎవరియో క్వశ్చన్స్ కాదు, ఓన్గా చక్కగా మీకు చాలా బాగా ఉపయోగపడేటట్లుగా నేను పెట్టడం జరుగుతుంది. ఓకేనా?